రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం వింజనంపాడు గ్రామంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియాతో కలిసి ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇళ్ల నిర్మాణంలో జాప్యం లేకుండా మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసి సామూహిక గృహప్రవేశాలకు ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టిందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్ల కేవలం పదహారు నెలల్లోనే మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసి పేదలకు తాళాలు అందిస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి అర్హుడికి పక్కా ఇల్లు ఇవ్వడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
అమ్మా, ప్రభుత్వం మూడు లక్షల రూపాయలతో ఎవరిచ్చింది? చంద్రబాబు నాయుడు గారు. మరి కలెక్టర్ గారు అందరూ కష్టపడి కట్టించారు.
సార్ ఒకసారి.
ఇల్లు మంజూరైంది మీకు రెండు లక్షల యాభై వేలతో
వీరికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉచిత.
ఈ రోజు కోండ్రు శివయ్య గారి ఇల్లు ఎక్కడ నిలబడిపోయింది? కేవలం ముప్పై వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరిచ్చినా ఎవరు ఆపినా పేదవాడి ఇల్లు ఆగడానికి లేదు, పక్కా ఇల్లు ఉండాలి అన్నటువంటిది మన పార్టీ నిర్మాత, పార్టీ స్థాపకులు నందమూరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగానే ఈరోజు పక్కా ఇల్లు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఆ రోజు మీరు గమనించండి, ఎన్టీ రామారావు గారు రాకుండా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు యాభై సంవత్సరాలు పాలన చేసింది. పేదల ఇళ్ళు అంటే ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టి నాలుగు గుంజలు పది తాటాకులు ఇచ్చి ఇదే మీ ఇల్లు అని చెప్పారు. పెద్దగా గాలి వస్తే ఎగిరిపోతుంది, ఎవరైనా పెద్ద ఆయన చుట్టదాగి పడేస్తే కాలిపోతుంది, ఇంటికి అల్లుడొస్తే లేదు, ఎవరు అసలు కొడుకు పెళ్లి చేస్తే కోడలు వస్తే కూడా లేదు. అలాంటి పరిస్థితి, హీనమైనటువంటి పరిస్థితి పేదలకుంటే నందమూరి తారక రామారావు గారు వచ్చి పక్కా ఇల్లు నిర్మించి దేశానికే పక్కా ఇల్లు అంటే ఇలా ఉండాలని ఆ రోజే ఆరు వేల రూపాయలతో నిర్మించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి.